పెళ్ళి కాదన్నారు.
ఏదండి? అబ్సల్యూట్లీ.
అంటే 22 టీజర్ అంటున్నారు, ఫిఫ్త్ ట్రైలర్ వదిలేస్తారా ముందే ఏమన్నా డౌట్?
అందుకనే ఫస్టే చెప్పామండి, టీజర్లు ట్రైలర్లు అన్నీ కూడా సినిమా రిలీజ్కి ముందు, maybe beginning of the next year.
ఏమన్నా గోల్డెన్ గ్లోబ్ కానీ ఏమన్నా?
లేదండి.
అవార్డుకి సంబంధించి అలాంటిది ఏం కాదండి, జస్ట్ జనరల్ this thing.
అంటే మాకు ఆ న్యూస్ వచ్చినప్పుడు కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ అండి. మాకు out of the blue, it's completely unexpected for us. So let that the same unexpectation be to you also.
Is it anything related to Oscar?
లేదండి, nothing related awards, nothing related to awards. So మాకెంత అన్ఎక్స్పెక్టెడ్గా మాకెంత హ్యాపీనెస్ వచ్చిందో అదే సడన్ హ్యాపీనెస్ అందరు కూడా వస్తే బాగుంటుందండి.
Sorry, anyhow have come to a conclusion that you won't reveal that.
On 5th it will come out.
అది ఫిఫ్త్ ఏంటో మీరు చెప్పరనేది అర్థమైపోయింది. నెక్స్ట్ Baahubali హైలైట్స్ చెప్పండి. Baahubali 2 హైలైట్స్.
ఇప్పటి వరకు చెప్పినవన్నీ అయ్యానండి.
లేదండి, మీరు ఇవి చెప్పారు తప్ప Baahubali లో కంటెంట్ వైజ్గా ఆ Baahubali లో Kattappa ఎందుకు చంపాడనేటువంటి పాయింట్ ఎంత సస్పెన్స్ ఉందో ఆల్ ఓవర్ the world అందరికి తెలిసిందే.
కంటెంట్ వైజ్
I'm not asking you to reveal that, but content wise కొన్ని హైలైట్స్ ఏమన్నా?
అంటే నా సినిమాకి సంబంధించిన అన్ని విషయాలు రివీల్ చేసేయాలని ఒక రకంగా నేను ఒక పద్ధతి కింద పెట్టుకొని ఈగ, మర్యాద రామన్న, మగధీర అన్నిటికీ రివీల్ చేశానండి. బట్ ఒక్కో సినిమాకి ఒక్కో పద్ధతి ఉంటుంది. Baahubali the beginning సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ రివీల్ చేయాల. జస్ట్ ఈవెన్ ట్రైలర్లో అన్ని షార్ట్స్ చేసినా కూడా, ఫస్ట్ ట్రైలర్లో చేసినా కూడా కథకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ రివీల్ చేయలేదండి. సో నేను అనుకుంటాం Baahubali సినిమా తాలూకు డీటెయిల్స్ రివీల్ చేయకూడదండి. రకరకాలన్నీ చూపించవచ్చు, ఏం జరుగుతుందో చూపించవచ్చు, షార్ట్స్ చూపించవచ్చు, వర్చువల్ రియాలిటీలో మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ సెట్లోకి తీసుకెళ్ళొచ్చు, ఆ సెట్లో ఏం జరుగుతుందో చూపించవచ్చు. బట్ కథకు సంబంధించి సినిమాలోనే చూడడం కరెక్ట్ అని ఫీలింగ్ అండి.
సార్.
ఏదండి? Tamanna మీద? ఆహా, లేదండి. సెకండ్ హాఫ్లో Tamanna ఉంటుంది కానీ Tamanna మీద సాంగ్స్ ఉండవండి. It will be Anushka heroine అండి. సెకండ్ పార్ట్లో Anushka హీరోయిన్, Anushka మీద ఉంటాయండి.